నమస్తే, నేను ప్రశాంత్. ఏపీలో గత ప్రభుత్వంలో భూ కబ్జా అక్రమాలు, అన్యాయాలు ఎన్ని జరిగాయో మనం చూసాము. సో ఇదే క్రమంలో peddireddy ramachandra reddy మరి అరాచకాలు ఏ విధంగా జరిగాయి ఏంటి అనేది అయితే కొన్ని బయటపడుతున్నాయి, అవేంటి? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durga kumar గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వీక్షకులు కూడా నమస్తే.
సార్, గత ప్రభుత్వంలో చాలా భూ కబ్జా అక్రమాలు, అన్యాయాలు జరిగాయని చెప్పేసి అయితే మనం చూస్తూ ఉన్నాము. ఇదే క్రమంలో పెద్దిరెడ్డి అరాచకాలు అని చెప్పేసి కూడా చాలా బయటపడుతున్నాయి. ఇంతకీ అవేంటి?
ఇప్పుడు పెద్దిరెడ్డి అరాచకాలు అంటే ఫిర్యాదు చేస్తామంటే చేప నీళ్లు తాగింది సార్ అన్నట్టుంటుంది. చేప నీళ్లు తాగటం అనేది నీళ్ళల్లో ఉన్న చేపకు అది విషయమా? అన్నోటిస్డ్ అంటే తెలియకుండానే జరుగుతాయి, అది జరగాలి చేపకి. అట్లాగే peddireddy ramachandra reddy గారు పెద్దారెడ్డి అయిపోయాడు నెల్ చిత్తూరు జిల్లాకి. ఎలా అయ్యాడు? కేవలం ఇలాంటి భూ కబ్జాలు చేయటం. ఇప్పుడు మొన్న మధ్య మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్లో రికార్డ్ రూమ్ తగలబడినప్పుడు కూడా ఆయన పేరే ప్రముఖంగా వినపడింది. ఆయన భూ కబ్జాలు చేసి అసైన్డ్ భూములకు సంబంధించిన రికార్డు లేకుండా చేయటం కోసం ఫైర్ యాక్సిడెంట్ చేశాడనేది కూడా తెలిసింది. ఈ మధ్య కాలంలో లేటెస్ట్గా బుగ్గ మఠానికి చెందిన భూములు, ఈయన తిరుపతిలో కూడా ఇల్లు ఉంది ఈయనకి, తిరుపతిలో మారుతి నగర్లో ఉంది ఈయన ఇల్లు. ఆ ఇంటికి ఆనుకుని బుగ్గ మఠానికి చెందినటువంటి మఠానికి చెందిన భూములు ఒక three point eight eight acres, అంటే దాదాపు నాలుగు ఎకరాల భూమిని ఆయన ఆక్రమించేసుకున్నాడు. అది చాలా ఖరీదైన భూమి. ఆ ఖరీదైన భూమి విలువ దాదాపు వంద కోట్లు ఉంటుందని చెప్తున్నారు. ఆయన అందులో ఆఫీస్ కార్యాలయం కట్టేసుకున్నాడు, పార్కింగ్కి వాడుతున్నాడు, ఇంకా పశువులు వాటి మెయింటెనెన్స్కి వాడుతున్నాడు. దాంట్లోంచి ఒక సిమెంట్ రోడ్డు వేసి ఇంకొక రోడ్డు కలిపేశాడు. ఈయన ఇంట్లో నుంచి మఠం భూముల్లోకి గేటు పెట్టేశాడు. అసలు ఇప్పుడు అది దీ ఆయన ఇంటికి అది ఎక్స్టెన్షన్ విస్తరణ, దాని ఎక్స్టెన్షన్ లాగా ఉంది తప్ప అది వేరే భూమి అన్నట్టు లేదు. వీళ్ళ భూ పూర్తి కబ్జాలోకి వచ్చేసింది. అయితే భూ దానికి సంబంధించిన మఠానికి చెందిన ఈవో లెటర్ రాశాడు. ఈవో ఏమి ఎవాక్యుయేషన్ లెటర్, మీరు మా భూమి ఆక్రమించారు, మీరు వెంటనే అది ఖాళీ చేయమని. ఇది ఈయన దీని మీద హైకోర్టుకి వెళ్ళాడు. ఇలా నాకు ఆదేశాలు ఇచ్చారు, ఆదేశాలను నిలుపుదల చేయాలి అని. ఆదేశాలు నిలుపుదల చేయాలి అంటే వీళ్ళు కూడా ఈ భూమి మాది అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. అదేమీ లేకుండా నేను మాజీ మంత్రిని లేకపోతే పెద్ద లీడర్ని తోపుని అన్నట్టుగా వెళ్ళారు. వెళ్తే న్యాయస్థానం ఎప్పుడైనా అడిగేది సాక్ష్యాధారాలు అడుగుతుంది. నువ్వు ఎంత తోపువో తర్వాత మాట. కానీ అక్కడ సాక్ష్యాధారాలు చూపించలేకపోయారు వీళ్ళ తరపు లాయరు. లేకపోతే మీకు స్టే అంటే ఆ ఉత్తర్వులను ఉపసంహరించము, వెకేట్ చేయమన్నట్టే చెప్పేశారు. అయితే వెకేట్ చేయడానికి సంబంధించి వీళ్ళు ఎవరు కూడా వెళ్ళి సర్వే చేసి రాళ్ళు పాతి వెకేషన్ వెకేట్ చేయించడానికి రెవెన్యూ వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళకి ఏంటంటే ఆయన మాజీ మంత్రి, ఇప్పుడు కూడా చాలా పవర్ ఉంది ఆయనకి, రా జిల్లాలోనూ రాష్ట్రంలో కూడా. ఎవరు వెళ్ళి ఫిజికల్గా వాళ్ళ అది వెళ్ళాలంటే వాళ్ళ ఇంట్లోకి కూడా వెళ్ళాలి సర్వే చేయటానికి.
ఉమ్.
ఎందుకంటే రెండు ఆనుకుని ఉన్నాయి కాబట్టి ముందు ఆయన ఇంటి గోడలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, అక్కడి నుంచి ఈ భూమి ఎంత ఉంది అనేది కొలవాలి. కొలిస్తే వ్యక్తిగతంగా కక్ష పెట్టుకుని ఏదైనా తమల్ని చేస్తాడనే భయంతో, వాళ్ళకి ప్రాణహాని కూడా ఉంటుందన్న భయంతో ఎవరికి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఆ రకంగా వాటిని వాళ్ళ పూర్తి స్వాధీనంలోకి వెళ్ళిపోయింది. చాలా నేను చెప్పా కదా, ఖరీదైన ప్రదేశం ఇది, వంద కోట్లు. తర్వాత ఎప్పుడు వీళ్ళు సర్వే గురించి టూ థౌజండ్ టెన్ నుంచి ప్రయత్నిస్తున్నా కూడా ఎప్పుడు వెళ్ళాలని సర్వే అధికారులు ప్రయత్నిస్తున్నా ఈయన అనుచరగణం రౌడీలను పెట్టి వాళ్ళని నిరోధిస్తున్నారు, వెళ్ళనివ్వటం లేదు. అట్లా ఎన్నిసార్లు వెళ్ళి కూడా పెద్దిరెడ్డి అనుచరులు పెట్టకపోవడంతో పదిహేడులో ఒక అటెంప్ట్, పద్దెనిమిదిలోనూ ల్యాండ్ ప్రొటెక్షన్ సెల్ సర్వేయర్ వెళ్ళినా కూడా అదే పరిస్థితి ఎదురైంది. అట్లా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అయితే అసలు వాళ్ళు ముట్టుకునే పరిస్థితే లేదు. ఆయన మంత్రిగా ఉన్నాడు, ysrcp ప్రభుత్వమే ఉంది, దాంతో అసలు సైలెంట్ అయిపోయారు. అట్లా ఇప్పుడు మళ్ళీ ఏమైందంటే ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జూలై పంతొమ్మిదిన మఠం అధికారులు సర్వే కోసం తిరుపతి అర్బన్ తహసీల్దార్కి లెటర్ రాశారు. లెటర్ రాసి మాకు మా భూమి ఈయన ఆక్రమించాడు కాబట్టి సర్వే చేసి హద్దులు నిర్ణయించమని. అయితే దానికి కూడా ఆయన స్పందించలేదు. తర్వాత మళ్ళీ ఇంకొక లెటర్ రాశారు, అయినా సర్వే జరగలేదు. మఠం భూములు చూసి నిర్ణయించి అనివార్యంగా పెద్దిరెడ్డి ఆవరణ ఇంటి ఆవరణలోకి వెళ్ళటానికి మేము భయ అంటే రేపు మమ్మల్ని ఏమన్నా చేస్తాడన్న దీంతో కూడా వాళ్ళు చాలా ఇదవుతున్నారు అనమాట. కాకపోతే వాళ్ళు ఏమంటున్నారంటే జిల్లా స్థాయి అధికారులు కనుక మమ్మల్ని ఆదేశిస్తే, అంటే కలెక్టర్ లెవెల్లో, జాయింట్ కలెక్టర్ లెవెల్లో కనుక ఆదేశిస్తే అప్పుడు మేము సర్వే కోసం వెళ్ళటానికి వీలు కలుగుతుందనే ఫీల్ ఉన్నారు వాళ్ళు. తర్వాత చాలా ఊళ్ళల్లో కూడా ఈ భూ ఆక్రమణలు జరిగినాయి అని తెలుస్తుంది. తిరుపతిలోని ముత్యాలరెడ్డిపల్లిలో పద్నాలుగున్నర ఎకరాల అక్కడ వేశాలమ్మ గుడి వీధిలో మూడు వందల మూడు పాయింట్ ఐదు మూడు ఎకరాలు, మారుతీనగర్ చర్చి సమీపంలో, మారుతీనగర్ అంటే costly area one point zero eight acres, ఇంకొక సాట టూ పాయింట్ త్రీ ఏకర్స్, మల్లంగుంటలో నలభై ఏడు సెంట్లు, గోవిందరాజస్వామి దక్షిణ మాడవీధిలో నలభై ఏడు, ఎంత కూడా ప్రైమ్ లొకేషన్స్ ఈ భూములు ఉన్నాయి.
ఉమ్.
ముత్యాలరెడ్డిపల్లిలో కొన్ని ఆక్రమణలకు గురైనాయి. అంటే ఇవన్నీ ఈయన చేశాడని కాదు, ఇవన్నీ కూడా మఠం భూములు కొన్ని ఎక్కడాళ్ళు అక్కడ ఆక్రమించారు.
ఉమ్.
ఇక్కడ కూడా ఈయన త్రీ పాయింట్ ఎయిట్ ఎయిట్ కానీ ఇంకా కొంతమంది కూడా ఆక్రమించారు ఈ భూముల్ని. ఈయన మంత్రిగా ఉండటం మూలాన ఈయనదేమో మరీ ఇంటికి ఆనుకుని ఉంది ఆక్రమించాడు ప్రైమ్. ఇంకా కూడా అక్కడ కొన్ని భూములు ఇతరులు కూడా ఆక్రమించారు, వాటి వెకేషన్ కూడా ప్రయత్నాలు చేస్తున్నారు అట్లా అన్నమాట. కొన్నిసార్లు అయితే అసలు ఇల్లు కట్టేశారు ఈ మఠానికి చెందిన భూముల్లో. ఏంటి, మఠంలో గతంలో మఠాధిపతులు ఉండేవాళ్ళు, అయితే కొన్ని దశాబ్దాలుగా మఠాధిపతుల పరంపర ఆగిపోయింది.
ఉమ్.
ఆ వాళ్ళ ప్లేస్లోకి వేరే వ్యక్తుల్ని నియమించారు. వీళ్ళని ఏంటంటే వాళ్ళలాగా అంత బాధ్యతగా ఉండరు వీళ్ళు, వీళ్ళని ఇదంటారు అన్నమాట. మఠాధిపతులు కాకుండా వాళ్ళకు ఒక పేరుంది.
ఉమ్.
అలాంటి వాళ్ళని నియమించేటప్పటికి దీన్ని అలుసుగా తీసుకున్నారు. అలుసుగా తీసుకుని ఎక్కడ ఎక్కడ అంటే కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి ఈ బుగ్గ మఠానికి. మరి ఆ మఠాధిపతుల ఇది పరంపర ఆగటం, తర్వాత మహంతులు వచ్చారు. తర్వాత ఆ మహంతులు వీక్ అయిపోయారు ఈ గ్యాప్లో. అయ్యేటప్పటికి ఇంకేముందలే మహంతులు వీళ్ళు ఏం పట్టించుకోరు. ఒకప్పుడు ఇవన్నీ బందోబస్తుగా జరిగినాయి. ఇప్పుడు కూడా ఈవో ఉన్నాడు. ఈవో ఇప్పుడు వచ్చిన తర్వాత ఈయన కొంతవరకు దాన్ని లైన్లో పెట్టడానికి ప్రయత్నించాడు. అక్కడ ఒక టికెట్లు పెట్టడం, గుడి ఆదాయం పెంచడానికి. గుడి ఉంది, గుడి కూడా ఉంది ఇప్పటికి కొంతవరకు జరిగింది. ఇంతలోకి ఆయన ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఆయన వచ్చాడు. కొత్త ఆయన కూడా లెటర్ రాశాడు.
అంటే గత గత ప్రభుత్వంలో ఇలాంటి భూ కబ్జాలు అక్రమాలు జరిగినప్పటికీ చాలా అంటే పోలీసుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఇందులో ఉందంటారా?
అంటే పోలీసులుగా ఇన్వాల్వ్మెంట్ అని కాదు, ఇప్పుడు peddireddy ramachandra reddy మీద రెవెన్యూ వాళ్ళు కానీ పోలీసులు కానీ ఎవరు కూడా వెళ్ళలేరు. peddireddy ramachandra reddy కొన్ని వందల ఎకరాల అటవీ భూములు ఆక్రమించాడని ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళ అబ్బాయి ఏమో మిథున్ రెడ్డి కూడా సవాల్ చేస్తున్నాడు, మా మీద ఆరోపణలు చేస్తున్నారు కానీ రుజువు చేయలేకపోతున్నారని. రెడ్ శాండల్ స్మగ్లింగ్స్ ఉన్నాయి. తర్వాత ఆయన నియోజకవర్గంలోకి ఉత్తర కోస్తా ఆంధ్ర జిల్లా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సందర్భంలో సైకిళ్ళు వేసుకుని తిరుపతి వెళ్తుంటే కూడా వాళ్ళు ఆపి వాళ్ళ మీద బట్టలు కూడా తీసి దౌర్జన్యాలు చేశారు. అంటే ఏంటంటే రామచంద్రారెడ్డి గారికి ఆ చిత్తూరు నియోజక జిల్లాలో తిరుగులేని నాయకుడిగా పేరుంది. దాన్ని అడ్డం పెట్టుకుని ఇలా భూ కబ్జాలు కూడా చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ మిసెస్ స్వర్ణలత పేరు మీద కూడా ట్రాన్స్ఫర్ కూడా చేశారు కొన్ని చెరువు భూములు, పెద్ద చెరువు అని అక్కడే తిరుపతి దగ్గరలో ఒక ఊరు దగ్గర ఏడున్నర ఎకరాలు. దాన్ని ఏంటి ప్రైవేట్ భూమిగా చూపిస్తూ వేరే వ్యక్తి మీద ఫస్ట్ రెండు నెలల ముందు రిజిస్ట్రేషన్ చేసి ఆ రెండు నెలల తర్వాత ఈ స్వర్ణలత గారిని ఏళ్ల మిస్సెస్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేశారు. అది కూడా చాలా ఖరీదైన భూమి. ఇలా చాలా జరిగినాయి. కాబట్టి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారనేది చూస్తున్నారు. ఈవెన్ తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా అసంతృప్తి ఉంది. ఇప్పుడు ఇన్ని పది నెలలు అయినా కూడా peddireddy ramachandra reddy భూములు ఆక్రమించిన భూముల్ని స్వాధీనం చేసుకోవట్లేదు, అతని మీద ఏ విధమైన చర్యలు తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదు? ఇప్పటికీ peddireddy ramachandra reddy ఇదే జరుగుతుంది, అంటే పెత్తనమే జరుగుతుంది. మొన్న రామకృష్ణ నాయుడు అనే ఒక తెలుగుదేశం కార్యకర్త చంపిన వ్యక్తి కూడా ఇతను అనుచరుడే అని చెబుతున్నారు, వెంకటరమణ. అట్లా ఇప్పటికీ ఆయన అవా తగ్గల. అదే ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా చాలా మందికి అసంతృప్తిగా ఉంది, ప్రభుత్వం ఎందుకు సందేహిస్తుంది చర్యలు తీసుకోకుండా, ఇలాంటి వాళ్ళని ఉక్కుపాదంతో అణిచేసి భూములు తీసేసుకున్నప్పుడే ఒక గుణపాఠం చెప్పినట్టుగా ఉంటుంది అనేది ప్రజల్లో భావన.
Thank you sir.
Thank you Prashanth. వీక్షకులు.